కానీ దానికి కొన్ని లక్షణాలు మాత్రం మనం చెప్పొచ్చు. ఇప్పుడు అడవి అనేది మనం ఏదో నిర్వచనించకపోయినా కానీ అడవి అంటే ఏంటి, దాంట్లో ఏమేమి లక్షణాలు ఉంటాయని చెప్పొచ్చు, ఆకాశం అంటే ఏంటో చెప్పొచ్చు. అది అయితే దీనికి కొన్ని లక్షణాలు ఏంటంటే కొద్దిగా పెద్దగా అవుతుంది, మరి చెప్పొచ్చు అంటారా?
పర్వాలేదు సార్, తప్పకుండా సార్.
మన ఋగ్వేదంలో ఏం చెప్తారంటే ఏకం సత్ విప్రా బహుదా వదంతి అంటారు. ఏకం అంటే unity, that means everything is unity, there is only one. ఈ ప్రకృతి కానీ లేకపోతే ప్రకృతి బయట ఇంకేమైనా ఉన్నా కానీ యూనివర్స్ are multiverse ఏదో అంటారు కదా. ఇప్పుడు మనకి విశ్వము లేకపోతే ఆ విశ్వము కి బయట ఉన్నది కూడా అంతా కలిపి యూనిటీ అంటారు.
అవును సార్. అవును అవును
ఆ యూనిటీ అంటే ఏంటి అంటే అక్కడ బ్రహ్మ అని అంటారు. ఆ బ్రహ్మ అంటే మనం అంటారు కదా అంతా రామమయం అని అంటారు చూసారా, ఇది అంటే ఆ చిన్న మాటలోనే ఇదంతా వచ్చింది అన్నట్టు.
అవును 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 అవును.
అంతా దైవమే, విశ్వమే దైవం, దైవం విశ్వం. అది మన హిందూ ధర్మంలో మొట్టమొదటి అన్నట్టు.
సూక్ష్మ దర్శనం.